నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, మీ పేరు?
మాధవి అమ్మ, నేను కవయిత్రిని కూడా, మహిళా మండలి అధ్యక్షురాలిని.
ఓకే మ్యామ్. మ్యామ్, రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీరు ఎవరికి మద్దతు పలకబోతున్నారు?
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి నేనే కాదమ్మా, మా యావత్తు మహిళా లోకం ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలున్న ప్రతి మహిళ కూడా మేము రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటని నాకు ఫోన్లు చేయటం, మెసేజ్ చేయటం కూడా జరుగుతుంది. దేనికమ్మా నేను అడిగాను. అప్పుడు వారు నాకేం చెప్పడం జరిగింది అంటే, రాజేంద్ర ప్రసాద్ గారు అయితే నదులు అనుసంధానం చేస్తారు, అలాగే యువతకు ఉద్యోగాలు కల్పిస్తారు, చట్టసభలలో అసభ్యంగా ఆడవాళ్ళని ఎవరైనా మాట్లాడితే ఆయన ముందు ఒక అన్నలాగా ఉంటాడు, ఆడబిడ్డల జోలికి రానివ్వకుండా సీనియర్ నాయకుడు కాబట్టి ప్రజల వాణి బాణి మొత్తం వినిపించగలుగుతాడు, గళమెత్తగలుగుతాడు. అలాగే రైతాంగం కోసం కూడా పాటుపడే వ్యక్తి. నాకు పెళ్ళై 30 సంవత్సరాలు అవుతుందమ్మా. 30 సంవత్సరాల నుంచి మేము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఒకటే పార్టీ, ఒకటే మాట, ఒకే ఎజెండా, పార్టీలు మారటం, ఇంకొక నాయకుడు మద్దతు పలకటం, చట్టసభల్లో ఆడబిడ్డలు మాట్లాడుతున్నా ఏమి అనకుండా ఎకిలి నవ్వులు నవ్వటం. గతంలో ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు అంటే గౌరవం గెలిపించాం, కానీ మీరు ఏం చేశారు, ఒక ఆడబిడ్డను అవమానంగా మాట్లాడుతుంటే దాన్ని ఖండించలేకపోయారు. అంటే మీ ఏ ఆడబిడ్డను మాట్లాడుతున్నా మీరు అంతే ఉంటారా? ఇదేనా మీకు నేర్పిన విద్య అని నేను అడుగుతున్నా. అలాగే ఎంతోమంది ఉపాధ్యాయులు కూడా మేము ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మా ఉపాధ్యాయులు బాధలు గాథలు సార్కైతే తెలుసు, మాది వినిపించగలుగుతాడు సీఎం చంద్రబాబు నాయుడు గారికని వారు కూడా ముందు మేము ఉంటాం మేడం అని చెప్పడం జరుగుతుంది. నాకు ఇక్కడే ఉన్నారు కాలేజీ ప్రిన్సిపాల్ గారు, ఇక్కడ ఒక మేడం ఉంది, వాళ్ళు అందరూ కూడా ఇంకా వివిధ కాలేజీ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే మేడం, రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు అయితే?
అత్యధిక భారీ మెజార్టీతోటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలిచి చంద్రబాబు నాయుడు గారి చేతిలో ప్రజలు, మహిళలు మరి ముఖ్యంగా పెట్టదలుచుకున్నారు. ఇది దేనికంటే ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు బస్సులో చంద్రబాబు నాయుడు గారు నిద్రపోయి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం పాటుపడ్డాడు. అప్పుడు నిరసన తెలియజేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ప్రతి నాయకుని కూడా బంధించేవాళ్ళు, లోపల పెట్టేవాళ్ళు, ఇళ్ళకి తాళాలు వేసేవాళ్ళు. ఇది కరెక్టేనా? ఈయన ఏం చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మంది లేదు, మనం నించోబెట్టిన క్యాండిడేట్ లేడు, ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారికి ఇవ్వండి మద్దతు అని చెప్తున్నాడు. మీరు మద్దతు ఇవ్వమని చెప్తున్నారు. మరి అదే మద్దతు ఇచ్చిన ఆయన ఏం చేశాడు? అంతకుముందు రాజధాని కోసం ఆడబిడ్డల వేల ఎకరాలు భూములు త్యాగం చేస్తే వాళ్ళని తంతంటి బూటు కాళ్ళతోటి కనీసం ఈ రాష్ట్ర బిడ్డగా నువ్వేం చేస్తున్నావని కూడా నేను మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారిని కూడా నేను అడుగుతున్నాను. ఇది చాలా ఆవేదన చెందుతున్నారండి ప్రతి మహిళ కూడా.
Okay madam.
పిచ్చి పిచ్చిగా ఓడించి పిచ్చిగా గెలిపించి రాజేంద్ర ప్రసాద్ గారికి ప్రజలు తీర్పు ఇవ్వదలుచుకున్నారు.
Okay madam, thank you so much.
Thank you.
సార్ నమస్తే సార్.
నమస్తే, గుంటుపల్లి శౌరయ్య.
సార్ మీ పేరు? శౌరయ్య గారు, రాబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ మద్దతు ఎవరికి?
నా మద్దతు ఓటు ఎక్కువ వస్తే వాళ్ళకే, ఎక్కువ ఎవరు పడితే వాళ్ళకే నా మద్దతు.
వాళ్ళకే ఇస్తారా? ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
ఎవరన్నా ఒకళ్ళు గెలుస్తారమ్మా, గ్యారంటీ ఒకళ్ళు గెలుస్తారు.
ఎలా ఉందంటే అటు చిక్కడు ఇటు చావు నీడనట్లుందనమాట. Okay, thank you sir. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రేపు ఎమ్మెల్సీ ఓటింగ్ జరుగుతుంది కదా, గ్రాడ్యుయేట్స్ ఓటింగ్.
అవును.
సో మీ మద్దతు ఎవరికి?
నేను టీడీపీకే ఇద్దాం అనుకుంటున్నాను.
టీడీపీ ఇద్దాం అనుకుంటున్నారు. ఎందుకు సార్?
చేంజ్ అయితే చాలా ఉంది పాత గవర్నమెంట్‌కి, ఈ గవర్నమెంట్‌కి. సో, మేబీ ఇంకా కొంచెం బెటర్‌గా వస్తదని చెప్పి కూటమికే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
కూటమికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు. యాజ్ ఏ గ్రాడ్యుయేట్ మీరు ఏం కోరుకుంటున్నారు కూటమి నుంచి?
చేంజ్.
ఎలాంటి change?
Last గవర్నమెంట్‌కి, ఈ గవర్నమెంట్‌కి చేంజ్ ఏది కావాలో అది. రోడ్స్, డెవలప్‌మెంట్ మెయిన్ కావాల్సింది డెవలప్‌మెంట్. ఏదన్నా సాఫ్ట్‌వేర్ కంపెనీస్ గానీ, tourism గానీ, టూరిజం మెయిన్ ఇంపార్టెంట్‌గా ప్రియారిటీకి ఇస్తున్నాను.
Okay
తర్వాత సాఫ్ట్‌వేర్ కంపెనీస్ గానీ, టెక్నికల్‌గా ఇక్కడ మన అమరావతి డెవలప్‌మెంట్ అలాంటివి కొంచెం చేంజ్ కావాలనుకుంటున్నాం. లాస్ట్ 5 ఇయర్స్ ఏం చేంజ్ లేదు. ఈ 5 ఇయర్స్‌లో అది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం ఇంకా.
okay sir, thank you so much.
Thank you.
నమస్తే సార్.
నమస్తే మేడం, నా పేరు రాజేంద్ర బాబు.
సార్, రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ మద్దతు ఎవరికి?
నా మద్దతు ఆలపాటి డెల్టా టైగర్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి. డెఫినెట్గా ఆయన గెలుస్తాడు. లక్ష్మణరావు గారు కూడా సాదాసీదా క్యాండిడేట్ ఏం కాదు, అయినా కూడా ఈయన మీద కాన్ఫిడెన్స్ ఉంది. ప్లస్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి సాల్వ్ చేసుకుంటూ వస్తుంది కాబట్టి ఈ ఇంప్రెషన్ మీద యువత తప్పకుండా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపిస్తుందని ఆశిస్తున్నాను sir.
Okay sir, thank you. నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్కారం అమ్మ. సుబ్బారావు అమ్మ.
సుబ్బారావు గారు, ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చేసింది కాబట్టి సో అందులో మీ మద్దతు ఎవరికి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
టీడీపీకి.
టీడీపీకి. టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నారు. టీడీపీ గెలిస్తే కూటమి ప్రభుత్వం నుంచి ఇప్పుడున్న యువతకి మీరు ఏమి ఇవ్వాలని కోరుకుంటున్నారు?
ఇండియా యూత్కి అండి, మామూలుగా డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది.
Okay
అది డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి యూత్కి ఉపయోగపడుతుంది, రేపు పొద్దున్న ఫ్యూచర్కి మా మనవాళ్ళకి ఉపయోగపడుతుంది. అందుకని నాకైతే ఏం ఉపయోగం ఉండదు, మా మనవాళ్ళకి మాత్రం ఉపయోగపడుతుంది.
okay sir, thank you so much.
Thanks.
Sir నమస్తే సార్, రేపు జరగబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు?
చెప్పు. ఆలపాటి రాజా గారు గెలుస్తాడు.
ఆలపాటి రాజా గారే. సార్, ఇన్కేస్ సార్ గెలిస్తే రాబోతున్న యూత్కి ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు?
అది అప్పుడు నిర్ణయిద్దాం, ఇప్పుడు ఏం చెబుతాం.
అంతేనా? Okay sir, thank you.
Thank you. Okay.
Sir నమస్తే సార్. సార్ మీ పేరు?
నమస్కారం, నా పేరు జోసఫ్ రాజ్ కుమార్.
జోసెఫ్ రాజ్ కుమార్ గారు ఏం చేస్తూ ఉంటారు?
బిజినెస్.
బిజినెస్ చేస్తూ ఉంటారు. సార్, రాబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ మద్దతు ఎవరికి?
మా మద్దతు మాకు ఓటు లేదుగా.
ఓట్లేదు. ఎవరు గెలుస్తారని ఆశిస్తున్నారు?
ఎవరు గెలుతారో అధికార పార్టీ గెలుస్తుంది.
అంతేనా sir?
మరి అంతేగా. ఇద్దరు తగ్గ ఫైట్గా ఉన్నది. ఆయన మీద కూడా, లక్ష్మణరావు గారి మీద కూడా మచ్చలేని మనిషిగా ఆయనకి మంచి పేరు ఉంది. కానీ మరి అధికార పార్టీ కదా, అధికార పార్టీ అంటే అంగబలం, ఆర్థిక బలం అన్నీ ఉంటాయి కాబట్టి పవర్ పాలిటిక్స్లో వాళ్ళకి యంత్రాంగం అంతా ఉపయోగపడుద్ది కాబట్టి ఎక్కువగా అధికార పార్టీ గెలవడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you sir. Sir గెలిస్తే యూత్కి ఏం చేయాలని కోరుకుంటున్నారు?
ఏం చేయాలి, ఏముంది, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారుగా, అది ఇవ్వాలి పాపం వాళ్ళకందరికీ. నిరుద్యోగ భృతి నెలకింత అని ఇస్తామన్నారు కదా గ్రాడ్యుయేట్స్కి, ఖాళీగా ఉన్న వాళ్ళకి, అదేమో మన ముందు. తర్వాత పాపం ఎంతోమంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు. 114 జీవో ఇచ్చి వాళ్ళు పోయిన గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేసింది. దాన్ని కంటిన్యూ చేసి అప్పుడు 3000 మందిని చేశారు, 10,000 మంది అయితే 3000 మంది అయ్యారు. ఇంకా 7,000 మంది ఖాళీగా ఉన్నారు. ఆ 7,000 మంది చేస్తున్నారు కానీ వాళ్ళని చేయలే, వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలి. ఆ రెండు పనులు ఎమ్మెల్సీగా గెలిచిన ఆయన చేస్తే ఆయన సార్థకత ఉంటుంది. అది పరిస్థితి.
Thank you sir. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రేపు ఎమ్మెల్సీ ఓటింగ్, గ్రాడ్యుయేట్ ఓటింగ్ జరుగుతుంది, మీ మద్దతు ఎవరికి?
ఎవరు చేస్తే వాళ్ళకి. నాకు తెలిసి నేను టీడీపీకే అనుకుంటున్నాను. టీడీపీ వాళ్ళు ఆబ్వియస్లీ టీడీపీకే.
టీడీపీ. సార్, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం నుంచి?
ఏదైనా యూత్ కన్నా ఎక్కువ జాబులు రావాలి, అవే కోరుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 ఇయర్స్లో యూత్కి ఎటువంటి జాబులు లేవు. బట్ ఎవరైతే గ్రాడ్యుయేట్ అయిపోయారో వాళ్ళు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు ఇంకా. బట్ ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి ఏదన్నా కొత్తగా జాబ్స్ కానీ అట్లాంటివి వస్తే యూత్ చాలా బెటర్గా ఫీల్ అవుద్ది. అదొక్కటే, ఇంక అంతకంటే ఏం లేదు.
Okay sir, thank you.
Thank you so much.
నమస్తే సార్.
నాకింకా ఓటు రాలేదు, ఎమ్మెల్సీ ఓటు.
అరే వచ్చిందని చెప్పండి, నమ్ముతారు.
రాలేదు.
ఎడిటర్ గారు కట్ చేసుకోండి.
దేని గురించి చెప్పమంటారు?
ఎమ్మెల్సీ ఓటింగ్ ఎవరు గెలుస్తారని. ఓకేనా సార్?
రూలింగ్ పార్టీ
ఆన్ చేద్దాం సార్, స్టార్ట్ చేద్దాం. కట్ చేసి ఆన్ చేయను. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రాబోతున్న గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మీ మద్దతు ఎవరికి?
మద్దతు ఎవరికైనా ఓటు నాకైతే ఓటు రాలేదు. రూలింగ్ పార్టీయే గెలిచిద్ది అనుకుంటున్నాం.
ఖచ్చితంగా.
ఆ!
ఓటు ఉన్నట్టయితే లక్ష్మణరావు కేసేవాడు.
<chuckles>
Okay sir, thank you.
Thank you అండి.
నమస్తే సార్.
ఇప్పుడు ఎవరైతే అమ్మా మంచిది చెప్పమ్మా.
సార్, మీ పేరు?
ఆ?
పేరు సార్?
విజయభాస్కర్ రెడ్డి.
విజయభాస్కర్ రెడ్డి గారు, రేపు జరగబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీ మద్దతు ఎవరికి?
నాకు మద్దతు అంటే ఏం కానీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ పార్టీ, అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు.
ఓకే
అనుమానమే లేదు అందులో ఇంకా. అది.
సరే, Sir, as a graduate రాబోతున్న యూత్కి గెలిచిన నాయకుడు ఏం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు?
Okay. ఏం చేస్తాడు ఆయన అడగాలి. ఆయన ఏం చేయాలనుకొని వచ్చాడో, ఆయన ఎప్పుడో ఆయన ఎన్నో చేయాలని ఉంటాయి మనందరికి ఆశలు. ఆయన ఏం చేస్తాడనేది మనం ముందు ముందు రోజుల్లో చూడాలి. గ్యారంటీగా అయితే ఎది గెలుస్తాడు. ఆయన అయినాక తర్వాత ఆయన ఏం చేస్తాడో ఒక 6 నెలలు సంవత్సరం తర్వాత చూసి అడగాలి. అంతకుమించి చేయగలి.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే అమ్మ. రమాదేవి.
రమాదేవి గారు, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది, అందులో మీ మద్దతు ఎవరికి?
ఆలపాటి రాజా గారికి. రాజేంద్ర ప్రసాద్ గెలుస్తారు, తప్పనిసరిగా గెలుస్తారు, 100%.
ఆయన గెలుస్తారా? మేడం, ఇన్ కేస్ గెలిస్తే యూత్కి సార్ ద్వారా ఏం చేయాలని కోరుకుంటున్నారు?
ఆయన పెద్ద పనిమంతుడు, ఏదైనా చేస్తారు, కార్యసాధకుడు, చేసి పెడతారు పనులు.
ఓకే, thank you madam.
Thank you.
నమస్తే సార్.
చెప్పండి మేడం.
సార్, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది, మీ మద్దతు ఎవరికి?
అది చెప్పకూడదమ్మా. రేపు ఓటు కాస్టింగ్ రోజు చెప్తాము, ముందు చెప్పకూడదు.
చెప్ప సార్, ఎవరు గెలుస్తారని ఆశిస్తున్నారు?
చెప్పకూడదు, అది మేము చెప్పలేము. అదే ఓటింగ్ ఎవరికైనా చెప్పకూడదు.
చెప్పకూడదు. Okay sir, thank you. Sir నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా. వీరయ్య.
వీరయ్య గారు, రేపు గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మీ మద్దతు ఎవరికి?
నా మద్దతు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుడు.
సార్ ఎందుకని సార్? సార్ గెలిస్తే రేపు రాబోతున్న రోజుల్లో యూత్కి ఏం చేయాలని కోరుకుంటున్నారు? యాజ్ ఎ గ్రాడ్యుయేట్ మీరు ఏం చెప్తున్నారు?
ఆయన అధికార పార్టీలో ఉన్నాడు. అధికార పార్టీలో ఉండి కొద్దిగా సంక్షేమం గురించి కానీ లేకపోతే ఉపాధి అవకాశాలు కానీ ఇట్లాంటివి చేయటానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నాం.
Okay sir, thank you.
Okay.
నమస్తే సార్. నమస్తే సార్.
Thank you.
Sir, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది, అందులో మీ మద్దతు ఎవరికి?
టీడీపీకి.
టీడీపీ గెలుస్తుందంట.
Okay okay.
Okay sir, thank you. Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది, సో మీ మద్దతు ఎవరికి?
మద్దతు ఆలపాటి గారికి
ఆలపాటి గారికి. గెలిచేది కూడా ఆయన అంటారు.
Compulsory.
Okay sir, thank you.
Okay, thank you.
Sir నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు పుల్లారావు అమ్మ.
పుల్లారావు గారు, రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది, మీ మద్దతు ఎవరికి?
మద్దతు ఇప్పుడు దాకా ఎవరికి అనుకోలేదమ్మా, అంగేమనుకోలేదు, తెలీదమ్మా.
ఇంకా ఏమనుకోలేదు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అది ఎవరు ఓటేస్తే వాళ్ళు గెలుస్తారు.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎమ్మెల్సీ ఓటింగ్ గురించి మీ మద్దతు ఎవరికి సార్?
ఎవరికి లేదండి. మేము వేస్తే వాళ్ళు సంపాదించుకుంటారు, మాకేం రాదు కదా. మేము అక్కడ దాకా వెళ్ళి వేసినా దండగ అది.
Waste of charge.
అంతే.
Okay sir, thank you.
Okay.
సార్ నమస్తే సార్.
నాకు ఓటు హక్కు లేదు.
సార్ ఉన్నా కూడా తప్పించుకుంటున్నారు సార్ మీరు, నాకు అర్థమవుతుంది.
లేదు. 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 నాకు లేదు. ఓకే. నేను సాఫ్ట్‌వేర్.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ మీ పేరు?
నా పేరు రామ్మోహన్ రావు సబ్బినేని.
సార్ రేపు జరగబోతున్న గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మీ మద్దతు ఎవరికి?
నా మద్దతు ఎవరికంటే ఎవరు బాగా చేయగలరు అనుకుంటే వాళ్ళకి.
మాకు కొంచెం బయటికి చెప్పండి సార్.
ఇది
మీరు ఎప్పుడు మాట్లాడినా ఎలా చెప్తారంటే ఇక్కడ దాకా వస్తారు, మళ్ళీ వెనక్కి లాగేస్తారనమాట.
అంటే సీక్రెట్ ఓటింగ్ కదా.
అంటే కర్ర ఇరగదు పాము చావదు.
అది కదమ్మా, నువ్వే చెప్పావు కదా సీక్రెట్ ఓటింగ్ గవర్నమెంట్ పెట్టినప్పుడు నేను ఎందుకు డిస్క్లోజ్ చేయాలి?
సరే సార్, ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు చెప్పండి?
నేను అనుకోవటం అయితే మరి కూటమి క్యాండిడేటే గెలుస్తాడని అనుకుంటున్నాను.
Okay sir, thank you so much.
ఇంకా
Sir in case Rajendra Prasad గారు గెలిస్తే యూత్కి ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
యూత్కి ప్రత్యేకంగా ఎందుకు చేయాలి?
సార్ కాదు సార్, ఇట్లా కంపెనీస్ తీసుకురావడం
మిగిలిన వాళ్ళంత ప్రజలు కదా,
అంటే ప్రస్తుతానికి గ్రాడ్యుయేట్స్ సార్.
మాలాంటి ముసలి గ్రాడ్యుయేట్స్కి ఎవరేం చేయవసరం లేదమ్మా. వాళ్ళు చదువే వాళ్ళకి ఏది, వాళ్ళ చదువే వాళ్ళకి దారి చూపు.
Okay.
Degree holder అంటే ఏంటి? ఇప్పుడంటే అందరు డిగ్రీలే. మేము చదువుకునే రోజుల్లో ఊళ్ళో ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఉండేవాళ్ళు గ్రాడ్యుయేట్స్. అప్పుడు పెట్టిన సిస్టమ్ ఇది. ఇప్పుడు అందరూ గ్రాడ్యుయేట్స్. అసలు తీసేయటం మంచిది. ప్రత్యేకించి ఎందుకు ఇప్పుడు అవసరం ఏమైంది? ఏదో మేము పుట్టినప్పుడు ఆ కాలంలో పెట్టినది ఇది, ఇండిపెండెంట్ వచ్చిన కొత్తలో. ఇప్పుడు అవసరం ఏంటి? ఇప్పుడు ఇంటికి గ్రాడ్యుయేట్ లేని ఇల్లు ఎక్కడుంది చెప్పండి మీ అనుభవంలో? ఈ 70 ఏళ్ల కాలంలో చదువులో ఇప్పుడు అప్పుడు 47లో వచ్చినప్పుడు 20% కూడా లేని విద్య యావరేజీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సదరన్ స్టేట్స్ అయితే 75-80 దాకా అందుకున్నాయి సదరన్ స్టేట్స్. కంపారిటివ్లీ నార్థర్న్ స్టేట్స్తో చూసుకుంటే చాలా ఫాస్ట్గా ఉంది south. That Andhra Pradesh very speed. ఎందుకంటే ఫస్ట్ ఏసీ కాలేజీ పెట్టింది ఇక్కడే గుంటూరులోనే. దాని ప్రభావం వల్ల కానీ బ్రిటిష్ వాళ్ళ మన ఏరియాని ఎక్కువ కాలం మిగిలిన వాళ్ళకన్నా ఎక్కువ కాలం రూలింగ్ చేయటం వల్ల, రెండోది డ్యాములు కట్టడం వల్ల ఇది సస్యశ్యామలమై 1860 చిల్లర నుంచే ఈ 4 జిల్లాలు, ఉభయ కృష్ణ, ఉభయ గోదావరి, ఈ 4 జిల్లాలు, ఉభయ కృష్ణ అంటే గుంటూరు కృష్ణ నా ఉద్దేశం. ఇవన్నీ ఎప్పుడు సస్యశ్యామలమే. ఎడ్యుకేషన్లో కూడా ఎప్పుడైనా డబ్బు ఉంటే తర్వాత స్కూలు, అర్థమైందా? ముందు డబ్బు లేనప్పుడు స్కూల్కి పోలేం కదా. అందువల్ల ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ప్రత్యేకించి అసలు ఆ ఎమ్మెల్సీఏ తీసేయాలని నా కోరిక. అవసరం లేదు కాబట్టి చేతికి 6 వేలు ఉంటుంది కొంతమందికి, లెక్కకి 6, పనిచేసేది ఏమి ఉండదు అది. అలాంటిది గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఇప్పుడు పరిస్థితుల్లో.
వెనక్కి పూర్వం అంటే చదువుకున్న వాళ్ళు తక్కువ ఉండటం వల్ల వాళ్ళ తరపున కానీ లేదు ప్రజలకు ఒక మంచి చేయటం ఉంది. అసలు ఎమ్మెల్సీ అనేది శాసన మండలి అనేదే అనవసరమైన రామారావు గారు తీసేశారు. అది పునరావాస కేంద్రమే కానీ వాస్తవంగా అవసరం లేదు. దాంట్లో ఇప్పుడు పూర్వం అంటే మేధావులు చేరేవాళ్ళు, ఇప్పుడు ఎవరు గోండాల్లోనూ పునరావాసం అయింది. ఇప్పుడు చాలామంది ఎక్కువ అంటే ఉన్న అందరూ అట్లాంటి వాళ్ళని కాదు, ఎక్కువ మంది ఆ బాబతే చేరుతున్నారు. వాడి చదువు లేకపోయినా పెద్దల సభ, పెద్దలంటే ఎంత గౌరవంగా హుందాగా ఉండాలి. వీళ్ళు జేబులు కొట్టే పిక్ పాకెట్స్, వీటి పాకెటర్స్ ఇట్లాంటి వాళ్ళు తయారయ్యేది. చెప్పండి, అందరని కాదు, కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళకి పునరావాసం చేయటానికి ఇవన్నీ పెట్టినట్టున్నారు. అందువల్ల ఇది మంచిదే, కానీ ఇప్పుడు అవసరం లేదు, తీసేయటం బెటర్.
చాలా కొత్త పాయింట్ చెప్పారు. Thank you so much.
కొత్త మరి అనుభవం అంటే మరి పెద్దవాడిని కదమ్మా, నీకన్నా ఆ మాత్రం ఉండాలి కదా.
చాలా పెద్దవాళ్ళు.
అది thank you.
Thank you sir. Sir నమస్తే sir.
Good evening madam.
Sir మీ పేరు?
శ్రీనివాసరావు అండి.
సార్ రేపు రాబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీ మద్దతు ఎవరికి?
మద్దతు అంటే ముందు ఎమ్మెల్సీ విధులు బాధ్యతలు తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎమ్మెల్సీగా ఉన్నవాళ్ళు గ్రాడ్యుయేట్స్కి అందరికీ హెల్ప్ చేయాలా, ముఖ్యంగా నిరుద్యోగం అనేది నిర్మూలించాలా. ఎవరికి వేయడం అనేది అది ఇండివిజువల్గా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న లక్ష్మణరావు గారు కొన్ని విషయాల్లో కొద్దిగా ఫెయిల్ అయిన సందర్భంగా కనబడుతుంది. మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎలా చేస్తారో చూడాలి. ప్రతి వాళ్ళు వాళ్ళకి తగినట్టుగా బేరీజు వేసుకొని మంచి సుగుణాలు చూసుకొని సరైన సమర్థుడికి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కాకపోతే ఎన్డీఏ కూటమి ఇప్పుడు ఉంది కాబట్టి వాటికి మద్దతు ఇస్తే అతను మరింత సమర్థంగా గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి అన్ని విషయాల్ని సమర్థంగా రైజ్ చేయగలరని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you sir. Sir నమస్తే సార్.
నమస్కారం అందరికి.
సార్ మీ పేరు?
నా పేరు వెల్లంకి వెంకటేశ్వరరావు.
ఎమ్మెల్సీ ఎలక్షన్ గురించి చెప్పండి.
ఎలక్షన్లో but I think it is నేను వన్ సైడే ఉంటుందని మేము అనుకుంటున్నాం అమ్మా.
వార్ వన్ సైడే.
ఇప్పుడు
ఎవరు గెలుస్తారని ఆశిస్తున్నారు సార్?
ఇంకా వన్ సైడు ఇంకా ఎవరని పేరు చెప్పాలా ఏంటమ్మా? ఇప్పుడు దాదాపుగా 95% ఓటింగ్ ఉన్నవాళ్ళు వన్ సైడ్ అంటే ఇక మీరు ఆలోచించాల్సిన పని ఏముందో, ఎవరు కూడా ఆలోచించరు. సరే, అందరూ డిసైడ్ అయిపోయారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించటానికి.
Okay
అది
okay sir, thank you
yes.
sir. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ రేపు జరగబోతున్న ఎమ్మెల్సీ ఓటింగ్స్లో ఎవరు గెలుస్తారని ఆశిస్తున్నారు?
కూటమి గవర్నమెంటే గెలుస్తుంది.
కూటమి గవర్నమెంట్ గెలుస్తుంది పక్కా Sir.
కూటమి గెలుస్తుంది పక్కాగా.
Thank you sir.
Thank you.
Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
రేపు జరగబోతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ మద్దతు ఎవరికి?
మద్దతు ఎవరికి ఇచ్చినా గెలిచేది అధికార పార్టీ పక్కా.
పక్కా.
ఎందుకంటే వీళ్ళ ఓట్లని వాళ్ళు వేసుకుంటారు, ఎందుకు గెలవరు?
Thank you sir.
అది జరిగేది అది.
Thank you.